Hi aspirants, welcome to Zero Hour Telugu. మొన్నటిదాకా నోటిఫికేషన్లు రాక తిప్పలు పడ్డ తెలంగాణ నిరుద్యోగి నేడు వచ్చిన నోటిఫికేషన్లలో ఏదో ఒక ఉద్యోగమైనా వస్తుందా రాదా అని సందేహంలో ఉన్నాడు. ఒకవైపు వయసు మీద పడిపోతుంది, ఇంకా సెటిల్ కాలేదు. ఈసారైనా జాబ్ కొట్టకపోతే మళ్ళీ నోటిఫికేషన్లు ఉంటాయో ఉండయో అనే ఆందోళన. నియామక సంస్థల తప్పిదాలు, కోర్టు కేసులు, తక్కువ పోస్టులు, ప్రతిసారి వాయిదా పడుతున్న పరీక్షలు, దానికి తోడు ప్రభుత్వం తెస్తున్న జీవో 46 లాంటి జీవోలు వెరసి తెలంగాణ నిరుద్యోగి నేడు ఉద్యోగ వేటలో ఒత్తిడిలో చిత్తవుతున్నాడు. అసలు తెలంగాణ నిరుద్యోగుల సమస్యలేంటి? నా విశ్లేషణ ఈ వీడియోలో. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వోద్యోగం ప్రతి ఒక్కరి కల. అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, క్లర్క్ నుంచి కలెక్టర్ వరకు ప్రభుత్వోద్యోగం అంటే ఒక ధీమా, భవిష్యత్తుకు భరోసా. ప్రపంచీకరణ, ప్రైవేటీకరణలు ఎంతగా తమ ప్రభావం చూపుతున్నా ఒక సగటు నిరుద్యోగి కోరుకునేది ప్రభుత్వోద్యోగాన్ని. ఇప్పటికీ పెద్ద పెద్ద ఐఐటియన్లు, మెడికోలు తమ లక్షల జీతం వచ్చే ప్రైవేటు ఉద్యోగాన్ని వదులుకొని సివిల్స్ వైపు వస్తున్నారంటేనే అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వ ఉద్యోగానికి ఉండే క్రేజీ ఎంతో. సమాజంలో గౌరవం, ఉద్యోగ స్థిరత్వం, అధికార దర్పం కావచ్చు, ఇవన్నీ నేటి యువతని ప్రభుత్వ ఉద్యోగం వైపు మళ్ళేలా చేస్తున్నాయి. మరి ఆ లక్ష్యాన్ని అందుకునేది ఎంతమంది? ఏటా లక్షల్లో పోటీ పడుతున్నా వందల్లో మాత్రమే తమ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటున్నారు. మిగతా వారు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. నిరుద్యోగం ఎప్పుడైనా సమాజానికి, ప్రభుత్వానికి సవాల్ లాంటిది. ప్రపంచంలో ఏ ప్రభుత్వం కూడా చదువుకున్న అందరికీ ప్రభుత్వ ఉద్యోగం కల్పించలేదు. అన్ని లక్షలు, ఇన్ని లక్షలు ఉద్యోగాలని చెప్పే ఏ ప్రభుత్వం కూడా నిజానికి అన్ని ఉద్యోగాలు ఇవ్వలేవు. చివరికి అది ఒక ఎన్నికల హామీగా మిగిలిపోతుంది. తెలంగాణ ఉద్యమానికి ప్రధాన కారణం నియామకాలే. నిజాం కాలం నుండి మొన్నటి సమైక్య ప్రభుత్వం వరకు మా ఉద్యోగాలు మాకే అని నినదించి ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం. మరి వచ్చిన స్వరాష్ట్రంలో నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరాయా అంటే లేదు. చూస్తుండగానే 10 ఏళ్ల కాలం గడిచిపోయింది. నోటిఫికేషన్లు రాక, వచ్చిన పరీక్ష జరగక, జరిగిన పేపర్ లీక్లతో, కోర్టు కేసులతో నిరుద్యోగుల కలలు కల్లలయ్యాయి. నిరుద్యోగుల ఆగ్రహ జ్వాలకు ఒక ప్రభుత్వం దిగి మరో ప్రభుత్వం గద్దెనెక్కింది. మరి ఇప్పుడైనా నిరుద్యోగులు ఆనందంగా ఉన్నారా? వారి ఆకాంక్షలు నెరవేరాయా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. కొత్త ప్రభుత్వంలో కూడా నిరుద్యోగులు మళ్లీ రోడ్డెక్కారు. దానికి కారణం ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడమే. గుడ్డిలో మెల్లలా కొన్ని నోటిఫికేషన్లు వచ్చినప్పటికీ ప్రభుత్వం తెచ్చిన జీవోల వల్ల కొంతమంది నిరుద్యోగులు సొంత రాష్ట్రంలోనే పరాయి వారవుతున్నారు. దానికి ఉదాహరణ జీవో నంబర్ 46. దీనిని సవరించాలని ఎంతమంది కానిస్టేబుల్ అభ్యర్థులు మొత్తుకున్నా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు.
ఇకపోతే గురుకుల అభ్యర్థులది మరో దీనగాథ. ఒక నియామక సంస్థ నిర్వహించిన వివిధ స్థాయి పరీక్షలకు ముందుగా అత్యున్నత క్యాడర్ స్థాయి ఫలితాలు ప్రకటించి నియామకాలు చేయాలి. అలా కాకుండా ముందుగా టీజీటీ, తర్వాత పీజీటీ, జేఎల్, డిఎల్ నియామకాలు చేపట్టడం వల్ల చాలామంది 3, 4 ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ముందుగా వచ్చిన టీజీటీకి రాజీనామా చేసి పై స్థాయి ఉద్యోగాల్లో చేరిన వారు చాలామంది ఉన్నారు. వారి నుండి రీలింక్విష్మెంట్ తీసుకొని డౌన్ మెరిట్లో నియామకాలు చేపట్టాల్సిన గురుకుల బోర్డు నిర్వాహకంతో దాదాపు 2000 పోస్టులు బ్యాక్లాగ్ అయ్యాయి. డౌన్ మెరిట్లో ఉన్న అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది. వారు గత 4-5 నెలలుగా పోరాటం చేస్తున్న ప్రభుత్వం వారి గోడును ఆలకించినట్టు లేదు. ఇక గ్రూప్ 1 అభ్యర్థులది మరో దీనగాథ. ప్రభుత్వం తెచ్చిన జీవో 28తో మెయిన్స్ పరీక్షకు ఎంపికలో రిజర్వేషన్లు పాటించలేదంటూ, ఫైనల్ కీలో తప్పులున్నాయంటూ చాలామంది కోర్టుకెక్కారు. గత 2 సంవత్సరాల నుండి 3 సార్లు పరీక్ష రాసి లీక్ అయినా 2 సార్లు మెయిన్స్ క్వాలిఫై, ఈసారి కాని వారు చాలామంది ఉన్నారు. మెయిన్స్ ఎంపికలో రిజర్వేషన్ అభ్యర్థులకు నష్టం జరిగిందన్నది అభ్యర్థుల వాదన. దాదాపు 12 ఏళ్ల తర్వాత వచ్చిన నోటిఫికేషన్కు మాకు కూడా అవకాశం ఇవ్వాలని, 1:100 ప్రకారం మెయిన్స్కి అనుమతి ఇవ్వాలని అభ్యర్థుల డిమాండ్ సహేతుకమైనదే. అయినా నిరుద్యోగుల ప్రభుత్వంగా చెప్పుకునే ప్రభుత్వం ఈ డిమాండ్ను పట్టించుకోనే లేదు. ఇకపోతే గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుండి 4 సార్లు వాయిదా పడ్డ ఏకైక పరీక్ష గ్రూప్ 2. రాష్ట్రంలోని సగటు గ్రాడ్యుయేట్ కల గ్రూప్ 2 ఉద్యోగం సాధించడం. ఎంతోమంది నిరుద్యోగులు మూటా ముల్లే సర్దుకుని పట్నానికి వచ్చి ఇరుకైన హాస్టల్లో ఒక పూట తింటూ ఒక పూట పస్తులుండి అమ్మనాయన పంపించే డబ్బుతో చదువుతున్నారు. మరికొందరు నోటిఫికేషన్ రాగానే చేస్తున్న చిన్న ప్రైవేటు ఉద్యోగం వదిలి జాబ్ సాధిస్తామని వస్తున్నారు. పరీక్షల వాయిదాతో తిరిగి జాబ్లో జాయిన్ అవ్వలేక, ఇటు మళ్ళీ మళ్ళీ చదవలేక తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నాడు. ఒత్తిడిలో చిత్తవుతున్నాడు సగటు నిరుద్యోగి. ఇలా పలుమార్లు పరీక్ష వాయిదాకు స్థిరమైన జాబ్ క్యాలెండర్ లేకపోవడమే ప్రధాన కారణం. ప్రభుత్వం క్యాలెండర్ ప్రకటించినా అనుకున్న తేదీ ప్రకారం పరీక్షలు జరుగుతాయా అన్నది అనుమానమే అంటున్నాడు సగటు నిరుద్యోగి. డిఎస్సి అభ్యర్థులది మరో సమస్య. చాలా జిల్లాల్లో 0 పోస్టులతో వచ్చిన గత నోటిఫికేషన్ కాదని కొత్త నోటిఫికేషన్లో పోస్టులు పెంచినా చాలా జిల్లాల్లో ఎస్జిటి వారితో పోల్చితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. పరీక్షలకు ముందు మాకు మరింత సమయం కావాలని అభ్యర్థులు కోరినా వాయిదా వేయకుండా ప్రభుత్వం పరీక్షలు నిర్వహించింది. డిఎస్సిలో 70 మార్కులు వచ్చినా సగటు నిరుద్యోగి ఇంకా ఆందోళనలోనే ఉన్నాడు. నాకు వచ్చిన మార్కులకు జాబ్ వస్తుందా రాదా అని. వారి ఎదురుచూపులకు తెరదించుతూ తొందరగా ఫలితాలు విడుదల చేసి నియామక ప్రక్రియ పూర్తి చేసి మరో డిఎస్సికి మార్గం సుగమం చేయాలి. ఈ డిఎస్సి రాని వారు వచ్చే డిఎస్సికి అయినా ప్రిపేర్ అవుతారు.
గ్రూప్ 4 కావచ్చు, హెచ్డబ్ల్యూఓ కావచ్చు, జేఎల్ కావచ్చు, పరీక్ష రాసిన ప్రతి నిరుద్యోగి ఆందోళనలోనే ఉన్నాడు. నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది అని గుండె మీద చేయి వేసుకుని ధీమాగా చెప్పే ఏ అభ్యర్థి కూడా లేడు. అంటే మెరిట్లో ఉన్న అభ్యర్థి కూడా ప్రశాంతంగా నిద్రపోని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరు కోర్టులో కేసు వేస్తారో, ప్రక్రియ ఎప్పుడు ఆగిపోతుందో అని నిత్యం సంఘర్షణ ఎదుర్కొంటున్నాడు తెలంగాణ నిరుద్యోగి. ప్రభుత్వం అభ్యర్థులకు భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ప్రతి పరీక్షకు అభ్యర్థి నుండి రీలింక్విష్మెంట్ ఆప్షన్ తీసుకొని పోస్టులు బ్యాక్లాగ్ కాకుండా డౌన్ మెరిట్ పద్ధతిలో భర్తీ చేయాలి. దీనివల్ల కొంతమంది అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, కొన్ని కుటుంబాలు బాగుపడతాయి. నియమిత జాబ్ క్యాలెండర్ను పూర్తి స్థాయిలో అమలు చేసి అనుకున్న సమయానికి ఏ కోర్టు కేసు లేకుండా నియామక ప్రక్రియ పూర్తి చేయాలి. జీవో 46 ద్వారా నష్టపోయిన కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలి. ఖాళీ అయిన గురుకుల పోస్టులను డౌన్ మెరిట్ పద్ధతిలో భర్తీ చేయాలి. గ్రూప్ 4, హెచ్డబ్ల్యూఓ, డిఎస్సి ఫలితాలను తొందరగా విడుదల చేయాలి. మరోసారి గ్రూప్ 2 వాయిదా పడకుండా చూడాలి. అప్పుడే నిరుద్యోగులకు ప్రభుత్వంపై విశ్వాసం పెరుగుతుంది. సగటు నిరుద్యోగి ఆశలకు కొత్త ప్రభుత్వమైన వారి ఆకాంక్షలు నెరవేర్చినట్టు అవుతుంది. Thank you, thank you friends. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అందరికీ షేర్ చేయండి. మరిన్ని అకాడమిక్, విద్యా ఉద్యోగ సంబంధిత వీడియోల కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends.